నారా చంద్రబాబు నాయకత్వం వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి,
నారా చంద్రబాబు నాయకత్వం వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి,
నారా వర్ధిల్లాలి. బడేటి చంటి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
జై బడేటి.
జై బడేటి.
అమ్మ ఒక్కసారి ఇదిగో దయచేసి మనందరూ సహకరించాలి.
అందరూ కూడా నిశ్శబ్దంగా ఉంటే సభను ప్రారంభించుకుందాం. దయవుంచి
వెలమ సంఘీయులందరికీ కూడా thanks అండి.
మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
డైరెక్టర్ దాసరి ఆంజనేయులు గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్తున్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే కూటమి ప్రభుత్వానికి అయితే ముప్పయో తారీఖున పెన్షన్ ఇవ్వడానికి ప్రతి డివిజన్ లో ప్రతి నాయకుడు, ప్రతి కార్యకర్త కూడా కష్టపడి ప్రజలు అణువణువున కనిపించని వ్యక్తులు చాలా మంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఇప్పుడు దాసరాంజనేయులు గారు అంటున్నారు, వారానికి ఎనిమిది రోజులైనా సరే పర్వాలేదు, బాగున్నాము, ఈ సమస్యను తీర్చేవచ్చని మన ఎమ్మెల్యే గారు అన్నారు. ఇప్పుడు సభను ఉద్దేశించి డెవలప్మెంట్ అథారిటీ చైర్మన్ నగర తెలుగుదేశం గారిని ప్రసంగించవలసిందిగా కోరుతున్నాం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయకత్వం, వర్ధిల్లాలి కూటమి ప్రభుత్వం, వర్ధిల్లాలి కూటమి ప్రభుత్వం, వర్ధిల్లాలి కూటమి ప్రభుత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం,
చంటి గారి నాయకత్వం, వర్ధిల్లాలి బడేటి పుట్ట నాయకత్వం, వర్ధిల్లాలి బడేటి పుట్ట నాయకత్వం.
వర్ధిల్లాలి. నన్ను అందరూ కూడా సహకరించండి. తర్వాత ప్లీజ్ సహకరించండి. తర్వాత అందరికీ ఛాన్స్ ఇస్తాం, అందరికి కూడా ఛాన్స్ ఇస్తాం. తర్వాత బొకేలు తిరిగాను నాన్న.
పార్టీ వర్ధిల్లాలి, తెలుగుదేశం పార్టీ వర్ధిల్లాలి, కూటమి పార్టీ వర్ధిల్లాలి, కూటమి పార్టీ.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి కూటమి ప్రభుత్వం.
ఉన్న ఇన్ఛార్జిగా ఉన్న బడేటి రాధాకృష్ణ చంటి గారు, మా కేడర్ అందరూ కూడా చాలా డివిజన్లో తమరు కూడా ఉన్నారు. ఆ రోజున స్థానికులు కాదు, కారుమూరి సునీల్ వైఎస్ఆర్ పార్టీ తరఫున పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేశారు.
ఈ రోజున ఇంత పండగ వాతావరణంలో మనం ఈ యొక్క కార్య మరి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని రాష్ట్ర ప్రజలందరూ కూడా కూటమి ప్రభుత్వాన్ని ఆశీర్వదించి గెలిపించిన తర్వాత మరి.
అలాగే సెక్టరల్ ఆఫీసర్స్ వాళ్ళందరూ కలిసి.
ఎమ్మెల్యే గారు ఇస్తున్నారండి ఇవి. పేరదాపల్లి సత్యనారాయణ, శెట్టి నాగమణి, పిన్నింటి వీరబాబు, ఉప్ప విజయ్ కుమార్, విజయ్ కుమార్. చెవి మిషన్లు ఇస్తున్నామండి. పేరు మిషన్లు రావాల్సింది కోరుతున్నాం. జయరాజు, గుంటూరు జయరాజు, చెన్ను రామాంజనేయులు. నేను పేరు ఎమ్మెల్యే గారు ఎంపీ గారు చేతులు లయన్స్ క్లబ్ వారు ఇస్తున్నారండి. ఇది ఏలూరు లయన్స్ క్లబ్ వారు ఇస్తున్నారు. ఒడి ఒడి బాల చిన్నమిల్లి ఈశ్వర్ కుమార్.
సంవత్సరం అయిన సందర్భంగా మరి ఏలూరు నియోజకవర్గంలో సమావేశానికి ముఖ్య అతిథిగా వచ్చిన మన ఎంపీ గారు పుట్ట మహేష్ యాదవ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే వేదికను అలంకరించిన ఉడా ఉడా చైర్మన్ గారికి, మార్కెట్ చైర్మన్ గారికి, మేయర్ గారికి, డిప్యూటీ మేయర్ గారికి, అలాగే పార్టీ నాయకులకు, మాజీ శాసనసభ్యులకు, కార్పొరేటర్లకు, అలాగే మాజీ కార్పొరేటర్లకు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నాయకులకు అందరికీ కూడా నమస్కారం తెలియపరుస్తున్నా. అనుకుంటూ చేసాం. మరి అలాగే సంబరం కూడా చేసుకోవాల్సిన సమయం కూడా ఇదే. ఎందుకంటే మనం చేశాం కాబట్టి, చేసి చూపించాం కాబట్టి సంబరాలు చేసుకోవాలి, ప్రజలకి తెలియాలి. ఇందాక చోడే గారు మాట్లాడారు. చోడే గారు మాట్లాడినట్టుగా కార్యకర్తలందరూ కూడా దబాయించి మాట్లాడగలిగితే ఇవాళ అటు పక్క నుంచి మాట్లాడేవారు ఒక్కరు కూడా కనిపించరు. కాబట్టి అది మీరందరూ కూడా నేర్చుకుని అదే విధంగా ప్రజలకి చెప్పవలసిన బాధ్యత మీరందరూ కూడా తీసుకోవాలని అందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది. అలాగే మనం వచ్చిన తర్వాత చేస్తామన్నా చేయమన్నా కూడా అన్నా క్యాంటీన్ ముందు ప్రతి ఒక్కరికి కూడా ఉపాధి అవకాశాలు ఆంధ్రప్రదేశ్ లో తక్కువగా ఉన్నాయి, భోజనానికి కూడా ఇబ్బంది పడుతున్నారు ఉద్దేశంతో ఇమీడియట్ గా చంద్రబాబు నాయుడు గారు రెండు వందల నాలుగు అన్నా క్యాంటీన్లు తెరవడం జరిగింది. దానివల్ల ఉపయోగం ఉందా లేదా అనేది కార్యకర్తలందరికీ తెలుసు, ప్రజలందరికీ కూడా తెలుసు. అలాగే ఏదైతే పదే దీపం పథకం మనం పెట్టామో దాన్ని మళ్ళీ మహిళలందరూ కూడా అత్యధికంగా తెలుగుదేశం పార్టీకి కూటమికి ఓట్లేశారన్న ఉద్దేశంతో ఇమీడియట్ గా మరి గ్యాస్ బండ్లు కూడా అందరికీ కూడా మూడు బండ్లు ఉచితంగా ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అందరికీ కూడా మీకు ఉచితంగా ఏంటంటే చేతికి ఇవ్వట్లేదు కాబట్టి తెలియట్లేదు, కానీ అందరికీ కూడా నైన్టీ పర్సెంట్ మందికి అందరికీ కూడా అకౌంట్ లో డబ్బులు పడుతున్నాయి. మిగతా టెన్ పర్సెంట్ చిన్న చిన్న టెక్నికల్ ఇబ్బందులు ఉండడం వల్ల వాళ్ళందరూ కూడా సరి చేసుకోవాలి. కొంతమంది ఏంటంటే ఎనిమిది వందల రూపాయలు మాకెందుకు కదా అని వదిలేస్తున్నారు. కానీ డెఫినెట్ గా మీరు అందరూ కూడా ఆఫీస్కి వచ్చి ఉంటే అవి కూడా టెక్నికల్ ఇబ్బందులు సరి చేస్తున్నారు, అవి కూడా సరి చేసుకోవాలని మీ అందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది. అలాగే రైతు భరోసా అనేది అందరికీ కూడా ఏదైతే ఇస్తా ఉన్నామో సూపర్ సిక్స్ లో భాగంగా అది విడతల వారీగా వేయడానికి అన్ని హామీలు ఇవ్వడం జరిగింది. అలాగే ఈ రోజున సంవత్సరం అయిన సందర్భంగా మరి తల్లికి వందనం పదిహేను వేల రూపాయలు మరి ఏదైతే మరి అందరి అకౌంట్ లోకి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కూడా వేయడానికి జరుగుతుంది. చౌదరి గారు లెక్క తప్పు చెప్పారు, అరవై ఏడు లక్షల చిల్లర మందికి పడుతుంది. ఎనిమిది వేల ఏడు వందల యాభై కోట్లు ఇవాళ అందరి అకౌంట్ లో కూడా జమ చేయబడుతుంది. మరి ఇది మనం గర్వంగా చెప్పుకోవచ్చు. అలాగే ఆగస్టు పదిహేనో తారీఖు నుంచి మరి బస్ ఫ్రీ ఏదైతే అన్నారో అందరికీ కూడా బస్ ఫ్రీ ఇవ్వడం జరుగుతుంది. ఇవన్నీ తెలుగుదేశం పార్టీ చేసిన కార్యక్రమాల్ని మీరందరూ కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. అన్ని ఇచ్చేసిన తర్వాత కూడా రేపు పొద్దున్న ఏమంటారంటే నీకేం కూడా ఇంకేమి ఇస్తున్నారని నేను అడుగుతాను. కాబట్టి మనం ఇచ్చి చెప్పవలసిన బాధ్యతను మనం అందరూ కూడా తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలాగే మనం ఏదైతే రోడ్స్ రిపేర్ చేస్తామని చెప్పామో తప్పనిసరిగా మన అందరికీ కూడా మనం ప్యాచ్ వర్క్ లో ఎట్టి పరిస్థితుల్లో ముందు రాన్ తోట వేయాలనే ఉద్దేశంతో ఎక్కడా కూడా గుంట పడకోకుండా మరి ఏలూరు నియోజకవర్గం అంతా కూడా చేయడం జరిగింది. అలాగే ఎక్కడైతే మనం పాదయాత్ర చేసి హామీలు ఇచ్చామో డెఫినెట్ గా ఎన్ని కూడా ఇంచుమించుగా నైన్టీ పర్సెంట్.
గురించి మాట్లాడారు. ఇద్దరు రైతులు సంతోషంగా ఉన్నారు.
ఎవరు సంతోషంగా లేరు అంటే జగన్మోహన్ రెడ్డి సంతోషంగా లేరు. ఎందుకు సంతోషంగా లేరు? గవర్నమెంట్ బాగా చేస్తుంది, అన్ని అవసరాలు అన్ని కూడా తీరుస్తుంది, అందుకని బాగా చేస్తున్నారు. అందుకని ఏం చేయాలి, ఏం చేయడానికి లేదు. సూపర్ సిక్స్ గురించి మాట్లాడారు మొన్న, ఇవాళ సూపర్ సిక్స్ ఇచ్చేస్తున్నాం. ఇవాళ ఇంకేం మాట్లాడాలి? రైతులు పట్టుకొని మాట్లాడుతున్నారు. అలాగే ఇవాళ ఇంకోటి ఏం మాట్లాడుతున్నారు? పామాయిల్ రైతుల గురించి మాట్లాడుతున్నారు. ఎలక్షన్ లో వచ్చినప్పుడు పామాయిల్ రైతులకి గిట్టుబాటు ధర పన్నెండు వేల రూపాయలు ఉండేది. మొన్న మొన్న నెల వరకు కూడా వాళ్ళకి రెండు ఇరవై ఇరవై ఒక్క వేల రూపాయలు వాళ్ళకి గిట్టుబాటు ధర వస్తుంది. ఇవాళ ఇంటర్నేషనల్ మార్కెట్ కొంచెం ఇది ఉండడం వల్ల ఒక పది పర్సెంట్ ఎక్సైజ్ ఎక్స్పోర్ట్ డ్యూటీ తగ్గడం వల్ల ఒక పన్నెండు వందల పదహారు రూపాయలు తగ్గితే మళ్ళీ మేము సెంట్రల్ గవర్నమెంట్ తో మాట్లాడేది తీయొద్దని చెప్పాం. మళ్ళీ వాళ్ళకి ఆ రేటు మళ్ళీ వస్తుందని కూడా మళ్ళీ అందరికీ పామాయిల్ రైతులు కూడా తెలుపుతున్నాం. ఇవాళ పామాయిల్ రైతులకి రైతులకి ఎవరికైనా అండగా ఉన్నారంటే ఇది ఎన్డీఏ కూటమి మాత్రమే అండగా ఉందని కూడా మీ అందరికీ తెలుపుతున్నాం. ఇవాళ ఎలాంటి పని ఉన్నా కూడా మినిస్టర్ గారు కూడా మన ఇక్కడ వచ్చే అన్ని కూడా వాళ్ళ సమస్యలు అన్ని కూడా తీరుస్తున్నాం. అలాగే ఇవాళ ఎక్కడికి పోయినా కూడా మనకు సంబంధించిన సమస్యలు ఏమున్నా కూడా మేము అన్ని కూడా తీర్చి ముందుకు వెళ్తున్నాం అని కూడా మీకు తెలుపుతున్నాం. ఇవాళ ఒక ఏలూరు పార్లమెంట్ లోనే పన్నెండు ఫ్లైఓవర్ ఆరోపీలు తీసుకొని వచ్చాం. ఎప్పుడు కూడా ఏలూరు పార్లమెంట్ లో పన్నెండు ఆరోపీలు ఎప్పుడు కూడా రాలేదు. ఇంకా ఒక ఎనిమిది ఆరోపీల గురించి కూడా ఫైట్ చేస్తాము, అన్ని కూడా తీసుకొని వస్తాం. కంపల్సరీ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రావాల్సినవి ఏమైనా ఉంటే కూడా కంపల్సరీ తీసుకొని వచ్చి ఇక్కడ కట్టి వచ్చే ఎలక్షన్ లో మీ అందరి దగ్గరికి కూడా వస్తామని కూడా మీకు తెలుపుతున్నాం. ఇవాళ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రావాల్సిన స్కీమ్స్ అన్ని కూడా కంపల్సరీ ప్రతి ఒక్క స్కీమ్ కూడా తెచ్చి అందరికి కూడా వచ్చే పరిస్థితి ఉంది. వాళ్ళ ఎక్కడికైనా వైఎస్ఆర్సీపీ వాళ్ళకి మాట్లాడడానికి అవకాశం ఇవ్వడం లేదు. అందుకని దేని పని దుష్ట ప్రచారాలు చేస్తారు, ఎవరు నమ్మాల్సిన అవసరం లేదు. మేము చేసే పని చెప్తాం కానీ చేయకుండా పని ఎవరికి కానీ చెప్పాల్సిన అవసరం మాకు అవసరం లేదు. ఇవాళ పామాయిల్ రైతులకు ఒక్కరికే కాదు, ఇవాళ కోవూరు భద్రాచలం రైల్వే ఎప్పుడో ఇరవై ఏళ్ళ నుంచి ఆగిపోయిన రైలు ఇవాళ శాంక్షన్ చేసి తీసుకొని వచ్చాం. ఇవాళ పార్లమెంట్ లో ఎప్పుడైనా ఆగిపోయి ఉండింది, అది చేశాం. హైవేలకు సంబంధించి కొత్త కొత్త హైవేలు అన్ని కూడా పెట్టాం. వచ్చే కేబినెట్ లో ఆయన అప్రూవల్ వస్తే మినిమం రెండు వేల రెండు వందల కోట్లు ఓన్లీ హైవే పనులు మన ఏలూరు పార్లమెంట్ వస్తాయి. ఇవన్నీ కూడా పనులు చేస్తున్నాం. ఎక్కడ కానీ ఈ సంవత్సరం వల్ల ఎక్కడ కానీ ఆగి పనులు చేయట్లేదు. ఈ వైఎస్ఆర్సీపీ వాళ్ళకి మాట్లాడడానికి తప్పితే వేరే అవకాశం లేదు. ఇవాళ ఎమ్మెల్యే గారు ఉన్నారు, ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు, ప్రతిరోజు మీకు అందుబాటులో ఉంటున్నారు. పైన వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఎవరైనా ఎమ్మెల్యే గారు ఇట్లా ఎప్పుడైనా అందుబాటులో ఉన్నారా మీకు? ఎక్కడైనా మీ సమస్యలు విన్న పరిస్థితి ఉందా?
నేనే ఎమ్మెల్యే గారికి చాలాసార్లు అంటుంటాను, అన్న మీరు తిరిగినట్లు ఎక్కడ కానీ వేరే రాష్ట్రాల్లో ఎవరు తిరగడం లేదు, అలా తిరుగుతున్నారన్న మీరు అని నేనే అప్రిషియేట్ చేస్తున్నాను. ఎందుకంటే ఆయన గట్టిగా తిరుగుతున్నారు, చేస్తున్నారు. ఎందుకు చేస్తున్నాం? మీ అందరికీ కూడా పనులు చేయాలని మేము ముందుకు వచ్చాం. లేకపోతే మా పనులు మా మనసులో ఉన్నాయి కదా, అన్ని వదిలేసి మనం ఎందుకు వచ్చాం? కంపల్సరీ సంఘ సేవ చేసుకోవాలి, ప్రజల సేవ చేసుకోవాలని మేము ముందుకు వచ్చాం. ఎంతో ఆనెస్ట్ గా పని చేసుకుంటున్నాం, అందరికి అందుబాటులో ఉండాలని పనిచేస్తున్నాం. ఇవాళ ఎవరికి ఇబ్బంది వచ్చినా చేస్తున్నాం. అలాగే ఇవాళ మీ అందరు కూడా ఇండస్ట్రీస్ తీసుకొని వస్తామని చెప్పాను, కంపల్సరీ ఇండస్ట్రీస్ తీసుకొని వస్తున్నామని కూడా మీ అందరికీ చెప్తున్నాం.